అందరికీ నమస్కారం. ఈరోజు మన రాజనగరం నియోజకవర్గం ఎమ్మెల్యేగా శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు అఖండ మెజార్టీతో విజయం సాధించి మొట్టమొదటిసారిగా మన రాజనగరం విచ్చేస్తున్న బలరాం గారికి స్వాగతం పలకడానికి కోరుకొండ మండల జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా బత్తుల బలరామకృష్ణ గారు విజయం సాధించిన వెంటనే కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని తర్వాత తన స్వగ్రామం వెళ్ళి అక్కడి నుంచి పరిపాలన కొనసాగించాలని ఆయన అనుకోవడం మనం దీనికి.
అందరికీ నమస్కారం. ఈ రోజున రాజనగరం నియోజకవర్గంలో అఖండ మెజార్టీతో గెలుపొంది అ- అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటిగా రాజనగరం నియోజకవర్గానికి విచ్చేస్తున్న శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల తరపు నుంచి ఘన స్వాగతం పలకడానికి రా- ఇక్కడ కోరుకొండలో జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఇక్కడ వేలాది వచ్చి- వచ్చి ఉన్నారు ఉన్నారు. ఈ కార్యక్రమానికి బలరామకృష్ణ గారు మొన్న ముందు చెప్పినట్టుగా తను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత లక్ష్మీనరసింహస్వామి గుడికి వచ్చి అక్కడ ఆయన ఆశీస్సులు తీసుకుని తన పరిపాలన కొ- కొనసాగిస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ మాటని నెరవేర్చుకోవడం కోసం ఈ రోజున మొట్టమొదటిగా నియోజకవర్గంలో అడుగుపెట్టడం మాత్రమే లక్ష్మీనరసింహస్వామి కొండ దగ్గరికి వెళ్ళి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు తీసుకుని తర్వాత తన స్వగృహం దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి సుపరిపాలన అందిస్తారని చెప్పి.